నాటు సక్సెస్ కావాలని అంటే మన నారు సక్సెస్ చేసుకుంటే మిషన్ నాటు సక్సెస్.
సక్సెస్ అవుతుంది. నార అనేది మంచిగా పెంచుకోవాలి ఇరవై రోజులు.
ఓకే, ఏమున్నా నారు మనం జాగ్రత్తగా పెంచుకుంటే సరిపోతుంది.
అదే సార్.
అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మిషన్ కొనుక్కునే వాళ్ళకు ఒకవేళ మీరు ఇచ్చే సందేశం, మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే మాతో షేర్ చేసుకోండి.
ఇప్పటి వరకు అయితే నేను మిషన్ నాటు వేయడం నాకు చాలా సంతోషంగా ఉన్నది.
ఉమ్,
ఇక మా ఊళ్ళో ఉన్నది కాబట్టి ఇక మేము మేమేం కొనలేం, కానీ మిషన్ తోటే నేను హండ్రెడ్ పర్సెంట్ వేయించుకుంటా.
ఉమ్, ఉమ్,
అయితే ఇంతకుముందు మా పక్క రైతులు కూడా మనుషులతో వేయించుకున్నారు.
ఉమ్,
ఇక ఇప్పుడు వాళ్ళు చూసి ఏమంటారంటే, నీ వరి బాగున్నది, మిషన్ తోటి వేసుకోవాలనుకుంటాను, ఎట్లా ఎంత రేటు అని అడుగుతా ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇక నేను కూడా మనకు రేటు కూడా అవైలబుల్గానే ఉన్నది, మనుషుల కంటే తక్కువ అవుతుంది, మిషన్ తోటే వేసుకోవాలని వాళ్ళకి చెప్తా ఉన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక వాళ్ళు కూడా నెక్స్ట్ టైం మిషన్ తోటి వేసుకోవాలని అడుగుతా ఉన్నారు. చేతి కంటే మిషన్ తోటి వేసుకోవడమే చాలా ఉత్తమం, ఎందుకంటే రైతులకు అధిక దిగుబడి వస్తుందని నేను ఆశిస్తున్నాను.
ఉమ్, ఉమ్.